హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే మా ఇంట్లో సప్త శనివారాల వ్రతం అయితే చేస్తున్నారండి. మా మరిది గారు అయితే చేసుకుంటున్నారనమాట. ఇక దానికి గాను ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. ఇగో అక్క నేనైతే తెల్లవారు లేచాము. ఇంకోండి పులిహోర కలుపుతుంది అక్క. ఇంకోండి గారెలకి పప్పు, ఇంకా శనగలు అయితే రెడీ అయ్యాయి. శనగలు తాలింపు అయిపోయింది. పరవాన్నం, పులిహోర అయితే రెడీ అవుతుంది. ఇక స్టార్టింగ్ అయితే చూపించాను కదా, మా మరిది గారు అయితే డెకరేషన్ పనిలో ఉన్నారనమాట. ఇప్పుడు నేనైతే గారేస్తున్నాను. పులిహోర అయితే అయిపోయింది. ఇక్కడ గారెలు అయితే అవుతున్నాయి. నెక్స్ట్ అత్యవసరం అయితే వండాలి. మా శ్రీకాంత్ స్వామివారిని అలంకరించడంలో బిజీగా అయితే ఉన్నాడు. ఇక అక్క నేను కిచెన్లో నైవేద్యాలు వండడంలో అయితే బిజీగా ఉన్నాము. ఇటు ఇక్కడ నేను నైవేద్యాలు చేస్తూ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఇంకా పూర్తిగా అవ్వలేదు కదా డెకరేషన్. గారెలు అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇప్పుడు పాలకాయలు అప్పాయలు అయితే వేయాలి. వదనలు ఇద్దరితో మా మరిది గారు కలశ స్థాపన అయితే చేసేసారు. ఇక ఇక్కడ వచ్చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి ఫ్రూట్స్ అయితే కడుగుతున్నానండి. ఇవి చూసారా సపోటాలు ఎలా వస్తున్నాయి ప్లాస్టిక్ బ్యాగ్లోని, హైబ్రిడ్ వండి. ఇక ఫ్రూట్స్ కడగడం అయితే అయిపోయిందనమాట. ఇంకోండి సపోటాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంక ఈ హైబ్రిడ్ సపోటాలు తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే అనమాట. ఇప్పుడు అంతా హైబ్రిడ్ అయిపోయింది కదా. నైవేద్యాలు అయితే అయిపోయొచ్చాయండి. ఇక స్వామివారి దగ్గర అయితే అన్నీ సర్దాలి. ఇప్పుడైతే నేను స్వామివారికి అమ్మవారికి స్నానం అయితే చేస్తాను. చూడండి స్నానం లేక నల్లగా అయిపోయారు. స్నానం చేయించాక చూపిస్తాను. ఇదిగోండి స్నానం చేయించిన తర్వాత ఈ మాత్రం కలర్లోకి అయితే వచ్చాయన్నమాట. పర్లేదులేండి, ఇందాకటి మీదకైతే కొంచెం బెటర్గానే ఉన్నాయి.
చేయాలి కదా మరి.
స్వామివారికి నువ్వుల లడ్డు, చలివిడి, ఇదిగోండి గారెలు, పాలకాయలు, అప్పాలు అయితే వేస్తాను.
ఉమ్.
ఇక్కడ అక్క నువ్వుల లడ్డు చేస్తుంది.
ప్రసాదాలన్నీ అయిపోయినట్టు.
ప్రసాదాలన్నీ అయిపోయాయి.
ఒక్క పానకం చేస్తే సరిపోయినట్టు.
పానకం వాంటింగ్. ఈ సప్త శనివారాల వ్రతానికి అంటే ఏడు శనివారాల వ్రతానికి ఏడు పిండి ప్రమిదలు చేసి దానిలో ఆవునెయ్యి వేసి దీపారాధన అయితే చేయాలి కదండి. ఇక ఇక్కడైతే మా మరిది గారు వరిపిండి దీపాలు అయితే చేస్తున్నాడు, కానీ తనకైతే రాలేదు. రాలేదు అంటే పిండి బాగోకండి, లేదంటే మిగిలిన ఏడు వారాలు కూడా తనే చేసుకున్నాడు. అదైతే ఇండియాలో కాదండి, దుబాయ్లో అయితే తను ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసి ఏడు వారాలు కూడా దుబాయ్లోనే కంప్లీట్ చేశాడనమాట. ఇక ఎనిమిదో వారం వడ్డీ వారం వచ్చేసి ఇండియాలో అయితే ఉన్నాడండి. ఇక ఇక్కడైతే చేసుకున్నాడు. ఇంక ఇంట్లో అందరి సమక్షంలోని చక్కగా పూజ అయితే చేసుకున్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా కూర్చున్నామన్నమాట. తనకు రావట్లేదని చెప్పి నన్ను అయితే చేయమన్నాడండి. ఇక నేనైతే చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదండి, ఇంకా రౌండ్గా బాల్స్లా చేసేసి ఆ చపాతీ కర్రతో అయితే చేశాను, బాగానే వచ్చాయి. ఇక అలాగే ఆ ఏడు పిండి ప్రమిదలకి కూడా గోవిందనామాలు అయితే పెట్టేశాను. అదేవిధంగా చెంబులకి దీపారాధన కుందులకి కూడా గోవిందనామాలు అయితే పెడుతున్నాను. అలాగే సప్త శనివారాలు ఎనిమిదో వారంతో పాటు పెద్ద శనివారం అయితే చేయలేదండి. ఇంకా ఆ పూజ కూడా ఇందులోనే కలిపి అయితే చేసేస్తున్నారనమాట. ఇక బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మా మరిది గారు అయితే వాళ్ళ ఆవిడకి గోవిందనామాలు అయితే పెడుతున్నాడనమాట. తనకే కాదు మా అందరికీ కూడా పెట్టాడు. ఎంత బాగా పెడుతున్నాడో చూడండి. తనకి ఏంటి అంటే పూజలు చేయడం ఇవన్నీ అలవాటేనండి. రోజు అయితే దీపారాధన చేసుకుంటాడు. అబ్రాడ్లో ఉంటున్నా కూడా మన సాంప్రదాయాలను అయితే చాలా బాగా గౌరవిస్తాడండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ.
ఇక ఇక్కడ నేను కూడా గోవిందనామాలు అయితే పెట్టించుకుంటున్నానండి. మేము వదినలు మరిది గారు అన్నట్టు ఉండము, బ్రదర్ అండ్ సిస్టర్స్లో అయితే ఉంటామన్నమాట. ఏడు సప్త శనివారాలు దుబాయ్లో అయితే చేశాడండి. ఇక ఎనిమిదవ వారం అంటే వడ్డీ వారం వచ్చేసి ఇవాళ ఈ శనివారం అయితే ఇండియాలో ఇంటి దగ్గర చేస్తున్నారు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో అలాగే జరుగుతుంది కదండి. అంతా ఆ స్వామివారి దయ. ఇక ముందు రోజే మా వారు మరిది గారు ఇద్దరు మార్కెట్కి వెళ్ళి పూజ కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేశారు. ఇక ఈ రోజు తెల్లవారే నాలుగు గంటలకి అక్క, నేను, శ్రీకాంత్ తెల్లవారే నాలుగు గంటలకైతే లేచాము. తనైతే ఇంకా స్వామివారి అలంకరణ చేయడం, పూజ దగ్గర అన్ని చూసుకోవడం అయితే చేస్తాడు. అక్క నేను నైవేద్యాలు వండడం, అవన్నీ పూజ దగ్గర అవన్నీ సర్దడం అన్నీ చేసామన్నమాట. ఇక పంతులు గారు అయితే వచ్చేసారండి. ఇంకా పూజ దగ్గర అన్ని రెడీ అయిన తర్వాత పంతులు గారు అయితే వచ్చారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ రెడీ అయిపోయారండి. పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాము. ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వస్తున్నాయి, అందుకే వాళ్ళని అయితే ఇంటి దగ్గర ఉంచలేదు, స్కూల్కి పంపించేసామన్నమాట. ఇప్పుడైతే సప్త శనివారాల వ్రతం అయితే మొదలవుతుందండి. సప్త శనివారాల వ్రతం అయితే మొదలవబోతుందండి. చాలా బాగుంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మాతో పాటు మీరు చూసి ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు దీవెనలు అయితే పొందండి. నేను కూడా ఇదే మొదటిసారండి సప్త శనివారాల వ్రతం చూడడం, అది మా అదృష్టం అన్నమాట. లెంత్ ఎక్కువ లేకుండా చాలా తక్కువ అయితే పెట్టానండి వీడియో. చాలా బాగా జరిగిందండి సప్త శనివారాల వ్రతం. మాతో పాటు మీరు కూడా చూసి తరించండి. అలాగే చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోవిందా గోవిందా.
ఓం ఆసింహ కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందా విష్ణు సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ నమః, ఉమామహేశ్వర అయం మహో గోత్రాభస్య దుర్గారెడ్డినామధేయస్య రాధానామధేయస్య సహస్రానామధేయస్య సత్యకార్తికేయరెడ్డినామధేయస్యాః చక్రపాల గోత్రోభవస్య శ్రీకాంత్ రెడ్డినామధేయస్య వెంకట సత్య స్వామినే నమః.
రెడ్డి రాధ సహస్ర సత్య కార్తికేయ రెడ్డి చక్రపాల గోత్రం శ్రీకాంత్ రెడ్డి వెంకట సత్య శ్రీలేఖ స్వామిని నమః.
ప్రసాద స్థిత్యర్థం మమ సంక్షతలు తీసుకోండి అయ్యా.
ప్రసాద సిద్ధ్యర్థం మమ.
అవి అలా విడిచిపెట్టి ప్రాణహామృతమా ప్రాణహామృతం వై ప్రాణః. ఓం శ్రీ హరిద్ర గణపత్యం బింబదేవతా విశ్వక్షణ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు వేయండి. స్థాపయామి పూజయామి. త్రైలోక్యం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ సముదానాయ సమాన సంబ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతోవదానం ఉత్తరాభోగం సమర్పయామి. ఒక నీళ్ళు జలండయ ఉత్తరాభోగం పాదో ప్రక్షాళయామి. మొగ ఇత్యర్థం తాంబూలాన్ని చేయవేందయ్య. పాపం భోగే ప్లస్ కర్పూరి నాగవల్లీదలే ముక్తా చూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిష్ఠిత మహాగణాధిపతి నమః. తాంబూలాన్ని సమర్పయామి. శ్రీర్యాతనో గహి లక్ష్మీ రాత్తస్య ముఖే మాసకం ప్రదామసి సంతత శ్రేరస్సు సమస్త మంగళాని భవంతు నిత్యద శ్రేరస్సు. మళ్ళా రెండు పువ్వులు పట్టుకున్నామా, ఎదురు చేరుడు పట్టుకుని నమస్కారం. సర్వకార్యేషు ఓం పునరార్ధే క్షేమార్థే పునర్ ఆకుతోటి కానీ ఏతావాన సుమహిమాతో పాదో సుస్వా భూతాన్ కృపాదస్య కృప సంగతే. ఓం ఆతాప్రస్తాధ్యమదాదహార చక్రప్రతిభాన్ ప్రతిదత్తమానవృత్తో బృహద్వదేవ వెదతే సువీరాః ప్రజాదుష్టార్షద్భవతి దేవి త్వయా. ఓం యస్తే మన్యాం తద్వజ్రసాయ సహోద పశ్యత విస్వమానుషక భూర్భామ అభిమార్దిశాః విమృతో నతస్వ సాహసనే అవి తస్మాత్ విరాణ ఓం మోదోత్పరః యత్కర్మ సమర్పదాది తస్యాః సమర్పయామి. ఓం మళ్ళా రెండు పువ్వులు తీసుకొని ఆ యజ్ఞోపవేతం చేయవేయండి. అలాగే ఓం అహం వై ప్రాణః ఆరాధ్యయ నమః, పీతాంబరధరాయ నమః, అనగాయ నమః, వరమాలిని వారదేవతామావాహయామి, ద్వితీయ వారదేవతమావాహయామి, చతుర్థ వారదేవతమావాహయామి, పంచమ వారదేవతమావాహయామి, షష్టమ వార దీపదేవతమావాహయామి, సప్తమ వార దీపదేవతమావాహయామి, అష్టమ దీపవార దేవతమావాహయామి. అయ్యా ముందు ఆ దీపాల దగ్గర అక్షతలు వేయండి. మొత్తం ఎనిమిది దగ్గర. ప్రథమ వార దీపదేవతమావాహయామి, స్థాపం పూజయామి. ద్వితీయ దీపదేవతమావాహయామి, తృతీయ దేవతాం, చతుర్థ దేవతాం, పంచమ దేవతమావాహ, షష్టమ దేవతమావ, సప్తమ దేవత, అష్టమ దేవత మమ ప్రతిగణపస్య భవ్యవాహనం యామి పూజయామి. అవసరార్థం కలియుగ దైవాత్మ శ్రీ అలివేల మంగతాయారు సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతమాతాం ప్రీత్యర్థం చిత్రాన్న పూర్వక భక్ష్య భోజ్యాన్న సహిత మధుపృష్టాన్న సహిత అస్పట్టనయ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మరలా ఒక చుక్క నీళ్లు అలా చుక్క ఎన్న తాంబూలాన్ని సమర్పయామి. మరలా ఒక చుక్క నీళ్లు.
స్థాపనాన్ని సర్వదా సకృతికా సంసాగ్నో దేవస్సు వితే దదాతు.
Short the short.
సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. పతే పతేనాతి పతే పదస్వమాం భవోద్భవామి యజమానస్య ఆంతర్యామ్య గోపాయ సమ్రాజన్యవాజన్యవై వీర్యాతనో గృహి లక్ష్మీరాష్ట్రస్య ముఖే మనసగం దధామసి.
Govinda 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 Govinda.
ఒకటి ఆనంద అక్కడ నుంచి కలగండి కొంచెం.
చూసారు కదండి ఆ స్వామివారు ఎంత బాగా వ్రతం జరిపించుకున్నారో. ఈ మధ్య చాలా మంది అయితే ఈ సప్త శనివారాల వ్రతం చేస్తున్నారు. సెలబ్రిటీల దగ్గర నుంచి సామాన్యుల వరకు కూడా చాలా మంది వాళ్ళకున్న భక్తి శ్రద్ధలతో వాళ్ళ అవసరాలను తీర్చమని స్వామివారిని వేడుకుంటూ ఈ సప్త శనివారాల పూజ అయితే చేస్తున్నారండి. ఇక్కడ తాంబూలాలు అయితే సర్ది పెట్టానండి. ఉదయం పూజ అయిన తర్వాత మధ్యాహ్నం ఎనిమిది మందికి అయితే భోజనాలు పెట్టాము. అంటే ఏడు శనివారాలు చొప్పున ఒక్కో వారం ఒక్కొక్కరికి అయితే పెట్టాలంట. అయితే తను దుబాయ్లో చేసుకున్న కారణంగా పెట్టడానికి అయితే అవ్వలేదండి. ఇక అందుకే ఎనిమిదో వారం వడ్డీ వారంతో పాటు కలిపి ఎనిమిది మందికి అయితే భోజనాలు పెట్టారనమాట. ఇక పిలిచిన ఎనిమిది మంది కూడా భోజనానికి అయితే వచ్చారండి. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత స్వామివారికి ఒకసారి నీరాజనం అయితే చెప్పి అందరికీ హారతి అయితే ఇస్తున్నారు. నాకు కూడా ఎప్పటి నుంచో ఇలా సప్త శనివారాల వ్రతం చేసుకోవాలని ఉందండి. అంటే వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని కాదు, నేను ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పానండి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టమని. ఇష్టమే కాదండి, స్వామివారు అంటే ఒక నమ్మకం. నాకు ఏ కష్టం వచ్చినా ఫస్ట్ నేను తలుచుకునేది వెంకటేశ్వర స్వామి వారిని. నాకు ఆ నమ్మకం కల్పించింది ఆ స్వామివారే. మనం స్వామివారికి ఏ పూజ చేయాలన్నా ఆయన కటాక్షం అయితే ఉండాలి. టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను. వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతి అమ్మవార్లకు భోజనం పెట్టిన తర్వాత ఈ వచ్చిన ఎనిమిది మందికి కూడా స్వామివారి ప్రసాదాలతో పాటుగా భోజనం అయితే పెట్టామండి. వీళ్ళు భోజనం తృప్తిగా తిని వెళ్తేనే మాకు తృప్తి అన్నమాట. పోనీలేండి, ఈ ఏడు శనివారాల వ్రతం ప్రజెంట్ చేయకపోయినా మా ఇంట్లో అయితే జరిగింది, చూశాను, పాల్గొన్నాను, చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక్కడ భోజనాలు అయితే అయిపోయాయండి. ఇక మా మరిది గారు తోటికోడలు వాళ్ళు తిన్నటువంటి ఆకులు అయితే తీస్తున్నారు. వీళ్ళైతే భోజనం చేయరండి, ఉపవాసం అన్నమాట. ఫ్రూట్స్ తిని అయితే ఉండిపోయారు. సాయంత్రం స్వయంపాకం అయితే ఇస్తారండి వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి. ఇక్కడ వచ్చిన ఎనిమిది మందికి కూడా బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు. ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఈ సప్త శనివారాల వ్రతానికి సెలబ్రిటీల వ్రతం అని పేరు పెట్టేశారండి. సెలబ్రిటీలే కాదండి, ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఆడంబరాలకు పోయి పూజలు చేయనవసరం లేదండి. మనకున్నంతలో భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు ఏ పూజ అయినా.
తలుచుకుని నూరేళ్ళ ఆయుష్ ముగ్గురికి. రా.
ఇంట్లో వాళ్ళ భోజనాలు అయితే మొదలయ్యాయండి. శ్రీలేఖ అంటే మా తోటికోడలు వాళ్ళ మమ్మీ డాడీ అయితే వచ్చారు.
రాధా కట్టాలి స్వామి.
ఇదిగోండి ఈయనే మా చిన్నాన్నగారు.
బావగారులు ఇద్దరునా?
మా మావయ్య గారు చూడండి వీడియో తీస్తున్నాను, గడ్డం దువ్వేసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే ఇంకోండి చెల్లి వాళ్ళ అమ్మగారు, అత్తయ్య గారు వీళ్ళందరూ కూర్చున్నారు. ఇక్కడ పిల్లలైతే కింద బంతి వేసేసామన్నమాట. వీళ్ళైతే భోజనం చేస్తున్నారండి. గంట అయింది స్టార్ట్ చేసి, ఇంకా ప్లేట్లో ఎక్కడ తరగలేదు. సాటర్డే కదండి, హాఫ్ డే అనమాట స్కూల్. మధ్యాహ్నం నుంచి వచ్చేసారు. ఇక్కడ అందరూ భోజనాలు చేసిన తర్వాత ఇక అక్క, నేను, పిన్ని మేము ముగ్గురం భోజనం చేస్తున్నాము. స్వామివారి ప్రసాదం అంటే ఇంక తెలిసిందే కదండి, రుచే వేరన్నమాట. ఇక వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయి.
హాయ్ చెప్పండి.
హాయ్. ఎంగిల్ చాలా చెప్తున్నాను అంటుంది.
ఆ.
చూసారు కదండి మా ఇంట్లో జరిగిన సప్త శనివారాలు, ఏడు శనివారాల వ్రతం, వెంకటేశ్వర స్వామివారి పూజ ఎంత బాగా జరిగిందో మీకు నచ్చింది కదండి? తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే స్వామివారి పూజ కదా. మరి నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Radha dwarampudi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.